హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒకవేళ మీ దగ్గర అరటి దవ్వ లేనట్లయితే ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం అంతా కూడా చేసిన వాళ్ళు ఆఖరి రోజు అంటే పాడ్యమి రోజు ఏ విధంగా అయితే దీపారాధన చేయాలి, దీపాలను ఏ విధంగా వదలాలి అనే విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేస్తాను. నా వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ఈ నెల రోజులు ఒకవేళ దీపారాధన చేయలేనట్లయితే ఈ పాడ్యమి రోజు ఎన్ని దీపాలు వదిలితే మంచిది, ఆ విషయాన్ని కూడా మీ అందరితో కూడా షేర్ చేస్తాను. మీరైతే తప్పకుండా నా video ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది చాలా యూస్ఫుల్ అయిన వీడియో మీ అందరికీ కూడాను. అందుకని నా video నైతే స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా అయితే చూడండి. కార్తీక మాసం అప్పుడే పూర్తయిపోయి పోలిపాడ్యమి కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ మాసం ఎంత మంచి మాసం, శివకేశవులకు ఎంతో ప్రియమైన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, దానాలు, వ్రతాలు ప్రతిదీ కూడా ఈ మాసంలో ఎంతో విశేషంగా జరుపుకుని తృప్తిగా పాడ్యమి నాడు దీపాలను వదిలి పుణ్యప్రాప్తి కొరకు పరమేశ్వరుని ప్రార్థిస్తాం కదండి. అలాగే ఈ మాసంలో విశేషంగా గంగాజల నదుల స్నానాదులు ఆచరిస్తాం. విశేషించి ఈ మాసంలో గంగ ద్రవ రూపంలో ఉంటుందని చెప్తారు. అలాగే తైలే లక్ష్మి అంటే తైలంలో లక్ష్మీదేవి ఉంటుందని, అలాగే జలే గంగా, గంగా ద్రవ్య రూపంలో ఉంటుందని చెప్తారు. కనుక శివప్రీతికి గంగాజలము, అలాగే కేశవ అంటే విష్ణుప్రీతికి తైలము ఎంతో విశేషము కదండి. అందుకనే మనం ఈ మాసంలో శివకేశవులకు చేసే పూజలు, వ్రతాలు, అలాగే ఉపవాసాలు, ఏకాదశి, ద్వాదశి ఉపవాసాలు, పౌర్ణమి పూజలు ఎంతో విశేషంగా జరుపుకుంటాం. అప్పుడే కార్తీక మాసం అయితే అయిపోయి పాడ్యమి వచ్చేసింది. అయితే మనందరం కూడా పాడ్యమి విశేషాలను చెప్పుకుందామా మరి? పాడ్యమి రోజున పొద్దున్నే అనగా తెల్లవారుజామున శుభముహూర్తమైనటువంటి బ్రాహ్మీ ముహూర్తమున తెల్లవారక ముందు 4 గంటల నుండి 5:30 6 గంటల లోపల దీపాలను వదిలినట్లయితే, పరమేశ్వరుని ప్రార్థిస్తూ వదిలినట్లయితే పుణ్యప్రాప్తి నొందుతారని దీని కొరకై విశేషించి ఒక కథను కూడా చెప్పుకుంటారు. ఒక అత్తగారికి ఉన్నటువంటి 5గురు కోడళ్లలో చివరి కోడలు చక్కనైన కోడలు చిలికిన వెన్నను తెచ్చి పనులను ముగించి పత్తిని తెచ్చి వత్తిని చేసి ఆ వత్తితో దీపారాధన చేసి ఆ దీపాలను వాపీకూప తటాకాలయందు వదలాలి. వాపీకూప తటాకాలు అనగా నదులు, చెరువులు, సముద్రము ఇవన్నీ కూడా.
లేనట్లయితే.
లేదంటే మన ఇంటి వద్దనే కొన్ని నీళ్లను ఒక పళ్ళెంలో వేసుకుని ఆ పళ్ళెంలోనే గంగా జలాల యొక్క నీళ్లను కలుపుకుని, లేదు అది కూడా లేదు అని మీరు అనుకున్నట్లయితే గంగా జలాల యొక్క ఆ గంగా జలాలన్నింటినీ కూడా, అంటే గంగా, గోదావరి, గంగే చేమ్నే చేవ గోదావరి కృష్ణ, నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధుల్ కురు అనుకుంటూ ఆ నీటిలో పూలు, పసుపు, అక్షింతలు, కుంకుమ, తరువాత జవ్వాది, పచ్చకర్పూరము అన్నీ కూడా వేసి ఆ నీళ్ళనే నదీ జలాలకు సమానంగా మనం భావిస్తూ దీపాలను వదిలినట్లయితే, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ కైలాసనాథుణ్ణి ప్రార్థించినట్లయితే ఎంతో మనకు శుభంగా, శాంతిగా, తృప్తిగా మనం దీపారాధన చేసినట్లయితే ఎంతో బాగుంటుంది కదండి. ఒకవేళ మనం వాపీకూప తటాకాల యందు స్నానాదులు జరపకపోయినా, అదే జరపలేకపోతాం. ఇప్పుడున్న రోజుల్లో అయితే మనం ఆ నదులలో, కాలువలలో, చెరువుల్లో అయితే స్నానాలు చేయలేం కదండి. అందుకనే మనం స్నానం చేసే నీటిలోనే ఆ గంగా జలాలన్నింటినీ కూడా ఆవాహన చేసుకొని, లేదు అంటే మీ దగ్గర గంగా జలాలు అనేవి ఉన్నట్లయితే నదుల యొక్క నీళ్లు పుణ్యక్షేత్రాలకు అలా వెళ్ళేటప్పుడు ఆ నదీ జలాల నీళ్ళనైతే తెస్తారు కదండి. ఆ నీటినైనా సరే మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని, లేదు ఇప్పుడు మనం దీపారాధన చేస్తున్న ఆ నీటిలో కూడా ఆ నీళ్లను కలిపి ఆ నదీ జలాలన్నీ కూడా ఈ నీటిలో ఉన్నట్టుగా భావించి ఈ విధంగా దీపాలను వదిలినట్లయితే ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ తృప్తితో దీపాలను ఈ విధంగా ఇంట్లోనే నదీ జలాలు ఉన్నట్లుగా భావిస్తూ దీపాలను వదిలినట్లయితే మనకు ఎంతో సంతోషం. అంతే కదండి. ఇప్పుడు కోవెల్లో అయితే చాలా జనాలు ఉంటారు కదండి. ఈ రోజున పాడ్యమి, విశేషించి పాడ్యమి రోజునైతే అసలు ఎంతమంది జనాలు ఉంటారో అండి. ఈ రోజు అసలు ఆ జనాలను చూస్తే అసలు అమ్మ బాబోయ్ అనిపిస్తుందండి. అందుకే మనం ఇంట్లోనే చక్కగా నిండుగా, అంటే కోవెలకి వెళ్ళే అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా కోవెలకి వెళ్ళి దీపాలను అయితే వదలండి. అది కూడా చాలా పుణ్యం, మంచిదే. కానీ ఒకవేళ అవకాశం లేనట్లయితే ఆ జనాలకైతే చూసి చాలా, అంటే నేనైతే అమ్మబాబోయ్ అనిపిస్తుంది నాకు. సో అందుకే ఇంట్లో అయితే ఇలాగా చక్కగా నిండుగా అలంకరించుకొని తృప్తిగా దీపారాధన చేస్తే ఎంతో సంతోషం కదండి మనకి. నేనైతే అలాగే అనుకుంటున్నాను. చూడండి, పుష్పాలతో చక్కగా బిల్వదళాన్ని కూడా నేనైతే పరమేశ్వరునికి అర్పిస్తూ నేను పుష్పంతో కూడా దీపారాధన చేశాను. నాకైతే ఎంత ఆనందంగా ఉందోనండి నిజంగాను. ఇది చూస్తుంటే కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. బోలా శంకరుడికి బిల్వ పుష్ప దీపారాధన నాకు ఎంత ఆనందంగా ఉందో చూడండి. అసలు మీ అందరితో చెప్తూ ఉంటే కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని అయితే మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ మీ దగ్గర అరటి దవ్వ లేనట్లయితే ఈ విధంగా అందంగా దీపారాధన అయితే చేసుకోండి. చూసారా ఎంత అందంగా, ఎంత ఆనందంగా, మనసు తృప్తిగా ఉందో కదండి. నాకైతే ఇది చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం ఇంకా ఇంకా సంతోషంగా ఉందన్నమాట. ఎంత అందంగా ఇలాగే ఇంట్లోనే మీకు అవకాశం ఉన్నట్లయితే ఇంట్లోనే సమయానుకూలంగా ఈ విధంగా అలంకరించుకొని అయితే చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. ఒక 2-3 అక్షింతలు, బిల్వదళాలు తమలపాకులో పెట్టి సమర్పించి ఆ పరమేశ్వరిని ప్రార్థిస్తూ ఈ విధంగా నమస్కరిస్తూ చక్కగా దీపారాధన చేస్తే ఇంకేం కావాలండి? అంతకన్నా మనకు ఆనందం మరొకటి ఉంటుందా చెప్పండి? అలాగే అరటి దవ్వ లేనట్లయితే కొందరు ఈ రోజునే 360 ఒత్తుల్ని కూడా వెలిగిస్తారు. మీరు పాడ్యమి రోజు కూడా 365 ఒత్తుల్ని వెలిగించాలి అనుకున్నట్లయితే ఈ పాడ్యమి రోజు సంవత్సరం అంతా కూడా చేసిన విధంగా భావిస్తూ ఈ దీపాలను అయితే చక్కగా 360 ఒత్తుల్ని అయితే వెలిగించండి. అలాగే ఒకవేళ నెలంతా చేయలేని వాళ్ళు కొందరు ఏంటంటే ఈ రోజున అంటే నెలంతా అంటే మన ఆడవాళ్ళకి కుదరదు కదండి. సో నెలంతా చేయలేని వాళ్ళు ఈ రోజున 33 దీపాలనైనా పెట్టి వెలిగించవచ్చు. అదే ఒకవేళ మీ దగ్గర అరటి దవ్వ లేనట్లయితే ఈ విధంగా కొబ్బరి చిప్పల్లో చక్కగా 33 దీపాలని కానీ లేదంటే 35 దీపాలనైనా చక్కగా వెలిగించండి. అదే అండి, ఈ నెల రోజులు ఎలాగో మన దీపాలంటే అదే దీపారాధన అయితే మనం చేయలేం కదండి. అందుకే 31 ఒత్తులు కూడాను ఈ నెలంతటికి సంబంధించి 31 ఒత్తులు అయితే పెడతాము. అలాగే గంగాదేవికి 2 ఒత్తులు వెలిగించి 33 ఒత్తులు వెలిగిస్తాము. లేదు అంటే మీరు 35 ఒత్తులను కూడా వెలిగించవచ్చు. 35 ఒత్తులు అంటే 31 ఒత్తి కూడాను ఈ నెల రోజులకి సంబంధించి 31, ఇంకా 2 గంగాదేవికి, మరో 2 గణపతికి ఆరాధిస్తూ ఈ విధంగా అయితే దీపాలను వదిలితే చాలా మంచిది. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉందో, నేను దీపాలను ఇలా వదలడం మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అయిన ఐడియా లాగా మీకు అందరికీ కూడా అనిపించినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మరెందరికో షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సరే అండి, అయితే ఉంటానండి. అందరికీ బాయ్ అండి.